మంచిగా కాయలు వచ్చినాయండి. చాలా వేధిస్తుంది అనమాట తోటలో. అమ్మ అమ్మ హెయిర్ కూడా కష్టపడి తీసా. అనుకున్నంత ఈజీ కాదు తోట పని. అబ్బా, ఇది ముళ్ళ వంకాయ. ఈ మాత్రం అయితే క్లీన్ అయింది వాళ్ళకి. పెద్దలందరికీ నమస్తే, పిల్లలందరికీ హాయ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే మిద్దె తోటలో కొన్ని కష్టాలు, కొన్ని టిప్స్ వీడియోలో షేర్ చేస్తాను. నేను Sunitha, welcome to the Telugu housewife. ముందైతే అసలు గార్డెన్లో ఒక మేజర్ స్టెప్ అనమాట. మేజర్ స్టెప్ అంటే అదేదో అనుకోకండి, ముఖ్యమైన పనితోటి మొదలు పెడుతున్నాను. సో అది చూస్తూ తర్వాత ఏం చేస్తున్నాం అనేది చూద్దామండి. చెప్పాను కదా ఈసారి అంత చేస్తాను ఇంత చేస్తాను అని చెప్పి చెప్పటం కాదు, ఎవ్రీ టైం చెప్తున్నాను, బట్ అది నా చేతుల్లో ఉండట్లేదు. అనుకోకుండా ఏదో ఒకటి ఏదో ఒకటి అయిపోతుంది. నాకు అవ్వటము వా ఏదో ఒకటి ఇష్యూస్ మూలంగా నేను అనుకున్నది అనుకున్నట్టు చేయలేకపోతున్నాను అనమాట. అందుకని ఈసారి ముందుగానే, ఇప్పుడు ఇంకా ఏప్రిల్లో ఉన్నాం కదా మనం, ఇప్పుడు నుంచే పనులు మొదలు పెట్టేశాను అనమాట. ఈసారి కొద్ది కొద్దిగా చేద్దాం, ఒకసారి అంటే నేను నాకు అవ్వట్లేదు అని చెప్పి ముందుగానే మొదలు పెట్టేసుకున్నాను. సో స్టార్ట్ చేద్దామండి. రూబీని అందరూ అడుగుతున్నారండి ఎట్లా ఉంది రుబ్బమ్మకి అని చెప్పి. ఇదిగోండి ఇట్లా ఉంది. అసలు తోకెళ్ళే మనిషిని వదిలిపెట్టి అయితే అస్సలు ఉండట్లేదు. ఏది నాన్న చూపించుటు, ఇదిగో పప్ప రూబీ, ఇదిగో పప్ప రూబీ, ఇదిగో పప్ప, ఇదిగో బిస్కెట్, ఇదిగో. అదిగోండి అట్లా మూత అంతా కూడా వంకర అయిపోయింది, వంకర అయిపోయింది. సో అస్సలు మనిషిని వదిలి ఉండట్లేదు. ప్రతి వీడియోలోనూ లైవ్లోనూ రూబీ గురించి అడుగుతూ ఉన్నారని ముందైతే ఒకసారి చూపిస్తున్నాను. సో ఇప్పుడు చేయబోయే పని ఏంటంటే, ఇగోండి ఇవి కలుపు మొక్కలు అనమాట. అసలు మేము ఎంత తీస్తా ఉన్నా ఎప్పుడు మొలుస్తున్నాయో ఎప్పుడు పెరిగిపోతున్నాయో తెలియట్లేదు. ఫస్ట్ ఫస్ట్ అయితే ముందు వీటిని తీసేస్తున్నామండి. ముందు అసలు మట్టి కదిలించక ముందే వీటిని తీసేస్తున్నాము. మొత్తం అన్నీ ఏరి తీయటం అనమాట. తీసి ఒక టబ్లోకి వేసేసి ఉంచి మళ్ళీ వాటిని కంపోస్ట్లో వేయకోకుండా పడేసే పడేసేద్దామని చెప్పి డిసైడ్ అయ్యాము ఈసారి. సో ముందైతే ఆ కార్యక్రమం చేస్తున్నాము. మొత్తం ఇందులో అందులో అని కాదండి, అన్నిట్లోనూ ప్రతి చోట. ఇదిగోండి చూసారా, ఇక్కడ కూడా గులాబీ మొక్కలు, ఇక అసలు ఆ మొక్క ఈ మొక్క అని కాదులేండి, అన్నిట్లోనూ ఉన్నాయి. సో ఇక్కడ చూసారా, రేగి చెట్టుకి మంచిగా కాయలు వచ్చినాయండి. దీంట్లో కూడా ప్రతి మొక్కల్లో కూడా ఇవి ఉన్నాయి. మీ తోటలో కూడా ఇలాంటివి ఉన్నాయా కలుపు మొక్కలు? సో వీటిని అయితే ముందు తీసేస్తున్నాము. మా కన్నమ్మ అక్కడ కూర్చొని ఏంటో చూస్తుంది చూడండి. కన్నమ్మ ఏం చూస్తున్నావు? ప్లేస్ మార్చావేంటి? నీ ప్లేస్కి వెళ్ళలేదు. ఓ చోట కూర్చొని నువ్వేమైనా కొట్టుకుంటావు ఇప్పుడు ఆ డోమ్ వేసుకుని. ఇట్రా ఇట్రమ్మా, ఇటు వచ్చేసి. గుడ్ గర్ల్ కదా, దా వచ్చి అక్కడ కూర్చో. వెళ్ళి లోపల మెట్ల మీద లోపలికి వెళ్ళిపో, లోనికి వెళ్ళమ్మా. దా. పుదీనా ఎంత చక్కగా వచ్చిందో, దీంట్లో కూడా అసలు మంచిగా ఇట్లా పిచ్చి మొక్కలు. మరి ఈ విత్తనం ఎక్కడి నుంచి వచ్చిందో ఎలా వచ్చిందో తెలియదు కానండి, చాలా వేధిస్తుంది అనమాట తోటలో. చూడ్డానికి అందంగా ఉంటాయి. మళ్ళీ ఇవన్నీ ఒక బంచిలాగా పట్టుకున్నాం అనుకోండి బాగుంటాయి. ఇంకా దీనికి ఏంటి ఇట్లా పాలాగా కారుతూ ఉంటాయి అన్నమాట. మధ్యలో కట్ అయింది అనుకోండి పాలాగా కారుతూ ఉంటాయి. అసలు ఇవి విత్తనం ఎక్కడి నుంచి వచ్చిందంటే, నేను విలేజ్లోనే పెరిగాను కానీ నేను ఎప్పుడు ఇట్లాంటి కలుపు మొక్కనైతే చూడలేదండి. తుంగగడ్డి ఇవి అన్నీ తెలుసు కానీ ఇట్లాంటిది అయితే చూడలేదు. ఇదిగోండి చూసారా, ఇవి ఇట్లా ఉంటాయి. తోటకూర మొక్కలు కూడా బాగా ముదిరిపోయినాయి, ఇవి కూడా తీసేయాలి. అసలు ఈ చిన్ని చిన్ని ఎడీనియం మొక్కల్లో కూడా తోటకూర బాగా వచ్చేసింది. సో ఇందులో అయితే ఉంచట్లేదండి, చిన్న చిన్నగా ఉన్నా కానీ తీసేస్తున్నాను. ఇప్పుడు చక్కగా పూలు పూస్తుండే టైంలో కదా, అనవసరంగా ఎనర్జీ అంతా అటు డైవర్ట్ అయిపోతుందని తీసేస్తున్నా. అసలు ఈ గింజలు బుజ్జి బుజ్జి గింజలు గాలికి ఎగిరొచ్చి పడిపోతాయి అన్నిట్లోనూ. ఇంకోటి ఈ ఊడ్చిన మట్టి అంతా అట్లా కంపోస్ట్లో అట్లా వేస్తూ ఉంటాం కదండి, సో దాని మూలంగా కూడా మొత్తం అంతా స్ప్రెడ్ అయిపోతుంది. కానీ ఇవైతే మాత్రం పూలు పూసినప్పుడు భలే ఉంటాయండి ఎడీనియమ్స్. ఎంతమందికి ఎడీనియం మొక్కలు ఫేవరెట్ అనేది కామెంట్ చేయండి. మీ ఇంట్లో ఉన్నాయా? చాలా ఈజీగా మెయింటైన్ చేసుకోవచ్చు అనమాట ఈ మొక్కల్ని, పెద్ద కష్టం ఏమి ఉండదండి. చక్కగా పాప ఎప్పుడన్నా ఒక నాలుగు రోజులు నీళ్ళు పోయటం మర్చిపోయినా కానీ, అంటే మనం పొయ్యిపోయినా కానీ అవి ఏమి ఇబ్బంది పడవు, చక్కగా బాగుంటాయి అన్నమాట. మూడు వందల అరవై ఐదు రోజులు మా మిద్దె తోటలో దొరికే కూరలు ఏంటంటే తోటకూర అనమాట. ఈ టైము ఆ టైము, వర్షాకాలము, ఎండాకాలం, శీతాకాలం ఏమి లేదు, ఇంకా ఎప్పుడైనా ఎనీ టైం తోటకూర.
ఇదిగోండి ఈ చెర్రీ టమాటోస్ కూడా కాయట్లేదు, పచ్చగానే ఉంది కానీ పూత రాలిపోతుంది అనమాట. ఈ ఎండలకి ఏం ఎండలండి బాబు అసలు. మనం ఒక పది నిమిషాలు ఎండలో నుంచుంటేనే ప్రాణం పోయేటట్టు ఉంటుంది. సో కాయట్లేదు, ఇంకా తీసేస్తున్నాను. అన్నీ ఒక్కోటి సెట్ చేసుకుంటా వస్తే ఈ లోపల మనకు టైం సరిపోద్ది. ఇప్పుడు ఇట్లా ఏమన్నా తీసినవి ఉన్నాయి అనుకోండి, కొంచెం అట్లా రెండు రోజులు అలా పడేసేసి ఉంచితే ఎండకి ఎండిపోతాయి. అప్పుడు తొట్టుల్లో కింద వేపుని వేసుకుని పైన మళ్ళీ మట్టి పోసుకుంటే మనం తీసుకున్న దాంతో మళ్ళీ తిరిగి ఇచ్చేయాలి కదా. సో అట్లా మళ్ళీ వెనక్కి ఇచ్చేయడం అనమాట. ఇందులో తోటకూర మలిసింది బాగుంది. అమ్మా హెయిర్ కూడా కష్టపడి తీసా. ఇదంతా చీమలు, నల్ల చీమలు తేమకి బాగా వచ్చేసింది. అనుకున్నంత ఈజీ కాదు తోట పని, కానీ చేయలేనంత కష్టం కూడా కాదండి. ఇష్టం ఉంటే తప్పదు కదా, కష్టమైనా చేసుకోవాలి. మనం పిల్లలకి ఏదైనా చేసేటప్పుడు ఎట్లా అయితే మనకి ఎంత పని ఉన్నా విసుగు ఎట్లా రాదో సేమ్ అండి గార్డెన్ పని కూడా. నాకైతే అంతే అనిపిస్తుంది, మరి మీకు అంతేనా అనేది కామెంట్ చేయండి. అబ్బా ఇది ముళ్ళ వంకాయ, పట్టుకోవడానికి కూడా రావట్లేదు అనమాట, చేతులు గుచ్చుకుపోతుంది. సో ఈ టమాటాలు ఇవన్నీ తీసేస్తున్నానండి. ఇప్పుడు అన్ని తొట్లు రెడీ చేసుకుంటున్నా కదా, వాటిల్లో కిందకి వేసేసి ఇవన్నీ మంచిగా మట్టి ఎత్తుకుంటే బాగుంటుంది అన్నమాట. అసలు మట్టి చూడండి ఇట్లా ఉండాలి ఎప్పుడు కూడా. చూసారా తేమ ఇట్లా గుప్పుడుతో అంటే అలా మళ్ళీ ఇట్లా అన్నాం అనుకోండి లూజ్ అయిపోవాలన్నమాట. బురదలాగా అంటొద్దు మనం. చూసారా ఇట్లా మట్టికి చేతికి తడి అంటాలి కానీ బురదలాగా అంటొద్దు.
ఇదిగోండి మొత్తం ఎరువు ఎరువు అంతా కూడా కంపోస్ట్ అంతా కూడా మట్టి ఉంది కొంచెం, ఆ మట్టిలో వేసి కలిపేసేసుకున్నాము. మొత్తం డ్రమ్ ఖాళీ చేశాను. చేస్తే ఇంకా కొంచెం తడి పొడిగా ఉన్నా పర్లేదు, మట్టిలో కలిపేస్తున్నాను కనుక ఇంకా అది తొందరగానే డీకంపోజ్ అయిపోతుంది, ఇబ్బంది ఏమి ఉండదు. ఎండాకాలం కనుక సీజన్ బట్టి వేసుకోవాలండి. ఇప్పుడు కనుక ఇట్లా వేసినా కానీ ఇబ్బంది ఏమి ఉండదు. దట్టు నేను ఇప్పుడు ఏమి దానిలో మొక్కలు పెట్టట్లేదు కనుక ఖాళీ కుండీలోనే కనుక వేసేసి పెట్టేసామంటే చక్కగా మంచిగా ఎరువైపోతుంది. ఇంకా ఇది కంపోస్ట్ మేకింగ్ ఉంది కదండి నా దగ్గర, దీన్ని ఏదో అంటారు, కంబానా ఏదో అంటారు. సో ఇది కూడా ఖాళీ చేస్తాము. ఇందులో అయితే చక్కగా వచ్చింది పొడి పొడిగా. తీయటం లేట్ అయ్యేసరికి కొంచెం ఓవర్ డ్రై అయిపోయిందండి ఇది ఇందులోదన్నమాట. సో మొత్తం అంతా కలిపేసి ఇప్పుడు అన్ని మొక్కల్లోకి కొంచెం కొంచెంగా ఒక లేయర్ లాగా వేసుకుంటాము. ఇదిగోండి మొత్తం ఈ మాత్రం అయితే క్లీన్ అయింది వాళ్ళకి. వర్షం పడేటట్టు ఉందని గబగబా ముందైతే మట్టి కింద పోసుకున్నాం కదా, అది ఎత్తేస్తున్నాము. సో ఇట్లా ఖాళీ ఉన్న తొట్టులోకి కొంచెం కొంచెంగా వేసేసుకుంటున్నాం ఆ మట్టిని. అదండి మరి ఈరోజు వీడియో. మొత్తానికి ప్రాపర్గా ఆ ఎరువు ఏదైతే ఉందో మట్టిలో కలిపేసుకుని ఫిల్ చేసుకుంటున్నాము. గ్యాప్స్ ఉంటాయి కదండి ప్రతి సంవత్సరం కుండీల్లో కిందకి వెళ్ళిపోతుంది మట్టి, ఆ గ్యాప్స్ అన్నీ కూడా ఫిల్ చేసుకుంటూ ఉంటాం అనమాట ఇట్లా. సో మనం ఫిల్ చేసే మట్టి ఎప్పుడు కూడా మంచి పోషకవర్ధమైంది ఉండాలి, అప్పుడు చక్కగా నెక్స్ట్ క్రాప్కి సిద్ధంగా ఉంటుంది అనమాట. మరి వీడియో మీకు హెల్ప్ అయింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. ఏమైనా gardening సంబంధించిన doubts ఉంటే కనుక comments అడగండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అందరూ మొక్కలు పెంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ సునీత. Bye bye.